సూపర్ స్టార్ Mahesh Babu వారసుడిగా గౌతమ్ హీరో ఎంట్రీకి ముహూర్తం దగ్గర పడుతోందా? తనికా 19 ఏళ్ల టీనేజరే. ఇప్పటికిప్పుడు తను హీరోగా ఎంట్రీ ఇస్తాడని అనుకోలేం. కనీసం 25 ఏళ్లు వచ్చే వరకు తన హీరో ఎంట్రీ ఉండకపోవచ్చు. ఇది మొన్నటి వరకు వినిపించిన మాట. కానీ గౌతమ్ హీరో ఎంట్రీకి ఏమైనా ఏర్పాట్లు జరుగుతున్నాయా అన్న అనుమానాలు కూడా మొదలయ్యాయి. వారణాసి మూవీ రిలీజ్ అయిన తరువాత గౌతమ్ ఎంట్రీ ఉండేలా అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తండ్రిలానే తను కూడా చైల్డ్ ఆర్టిస్ట్ గా వన్ నేనొక్కడినేలో మెరిశాడు. ఆ కంపారిజన్ వల్లే తన ఎంట్రీ మరో ఏడాదిలో ఉండొచ్చని తేలుస్తున్నారా? ప్రిన్స్ నుంచి సూపర్ స్టార్ గా మారిన మహేష్ లానే తన కొడుకు నుంచి ప్రిన్స్ గా గౌతమ్ గా మారే టైం వచ్చిందా? అంత ఖచ్చితంగా చెప్పడానికి కారణం ముగ్గురు దర్శకులేనా? ఇంతకీ గౌతమ్ ని లాంచ్ చేసే అవకాశం ఉన్న దర్శకుడెవరు? Take a look.
Super star Mahesh వారసుడు గౌతమ్ హీరో ఎంట్రీ మీద ఎప్పటి నుంచో చర్చుంది. కానీ ప్రాక్టికల్గా అది ఇప్పుడప్పుడే జరుగుతుందనే కాన్ఫిడెన్స్ ఎవరిలో లేదు. కాబట్టి ఇంకా టీనేజర్ అయిన గౌతమ్ ఇప్పుడే హీరోగా ఎంట్రీ ఇస్తాడా అన్న క్యూరియాసిటీ జనాల్లో లేదు. కాకపోతే తనని హీరోగా లాంచ్ చేయాల్సిన అవసరం వచ్చినట్టు కనిపిస్తుంది. మరో 2 ఏళ్లలో తను హీరోగా ఎంట్రీ ఇస్తాడు అనే కంటే తనతో ప్లాన్ చేసిన మూవీ రావడానికి 2 ఏళ్లు పట్టొచ్చన్న టాకే సూపర్ ఫ్యాన్స్కి కిక్కిస్తుంది. ఇది ట్రయల్ లాంటి ప్రాజెక్టా, రియల్గా ప్లాన్ చేస్తున్న సినిమానా అన్నది తేలలేదు. ఎవరు కూడా ట్రయల్ ప్రాజెక్ట్ని 2 ఏళ్లు ప్లాన్ చేయరు. కాబట్టి ఇది రియల్గా మూవీ అనుకోవటానికే ఛాన్స్ ఎక్కువ. అయితే ఎవరు ప్లాన్ చేస్తున్నారా, ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు, అసలు గౌతమ్ ప్రెజెంట్ ఏం చేస్తున్నాడు, ఫిలిం ఎంట్రీకి ఎంతవరకు సిద్ధంగా ఉన్నాడు, ఈ ప్రశ్నలకు సమాధానం తేలాలి. అయితే గౌతమ్కి కెమెరా కొత్త కాదు. తన తండ్రితో వన్ నేనొక్కళ్ళు హీరో చైల్డ్హుడ్ పాత్ర వేశాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చేశాడు. దీనికి తోడు 12వ తరగతి తర్వాత న్యూయార్క్ వెళ్ళి అక్కడ ఆర్ట్స్ అండ్ యాక్టింగ్లో 4 ఏళ్లు కోర్సు చేస్తున్నాడు. సో అది అయ్యే వరకు తన హీరో ఎంట్రీ ఉండదని అంతా అనుకున్నారు. కానీ అది చేస్తూనే యుఎస్లోనే ఉంటూ అక్కడే సినిమా చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన సుకుమార్కి వచ్చినట్టుంది. తన దర్శకత్వ పర్యవేక్షణలో తన శిష్యుడే సినిమా చేస్తాడని, కథ మాత్రం సుకుమారే సిద్ధం చేస్తాడనే ప్రచారం జరుగుతుంది. అయితే Mahesh Babu కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా 4 ఏళ్ల నుంచి 15 ఏళ్ల మధ్య 8 సినిమాలు చేశాడు. ఆ తర్వాత 24 ఏళ్ల వయసులో హీరోగా మారి రాజకుమారుడు మూవీ చేశాడు. ప్రిన్స్గా మారాడు. అయితే అక్కడి నుంచి తన తండ్రి బాటలో సూపర్ స్టార్గా మారాక ప్రిన్స్ బిరుదు అలానే ఉండిపోయింది. ఇప్పుడు ట్యాగ్ గౌతమ్కి దక్కనుందా? సుకుమారే ఈ పని చేయబోతున్నాడా? Mostly Varanasi movie present schedule తర్వాత వచ్చే బ్రేక్లో నిర్ణయం తీసుకోబోతున్నాడు మహేష్. మరీ 19 ఏళ్ల వయసులోనే గౌతమ్ని హీరోగా లాంచ్ చేయాలని తనకు లేదని తెలుస్తుంది. కాకపోతే కొన్ని కథలు కొన్ని వయసుల్లోనే చేయాలి. అలాంటి కథే సిద్ధమవటంతో సుకుమారే మహేష్ని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి సుకుమార్ శిష్యుడి మేకింగ్లో తన వారసుడి లాంచ్కి మహేష్ ఒప్పుకుంటాడో లేదో వారణాసి షూటింగ్ షెడ్యూల్ పూర్తయ్యాకే తెలుస్తుంది.